Welcome to Study with Hanshik. Please subscribe this channel. TET మరియు డీఎస్సీ ప్రత్యేకం TELUGU CONTENT. పొడుపు కథలు విద్యార్థులకు మెదడుకు మేత లాంటిది. ఏ పొడుపు కథలు, బి జాతీయాలు, సి సామెతలు, డి పైవన్నీ. ఆన్సర్ ఏ పొడుపు కథలు. చిన్న ఇంట్ల చిరుచాప. ఏ మెదడు, బి కళ్ళు, సి నాలుక, డి పైవన్నీ. ఆన్సర్ సి నాలుక. కోడి కాని కోడి. ఏ నాటుకోడి, బి చికెన్, సి చకోడి, డి పకోడి. ఆన్సర్ డి పకోడి. పొడుపు కథలకు ప్రాణం వంటిది. ఏ భావం, బి నిగూఢత, సి భాషా నైపుణ్యం, డి ఏది కాదు. ఆన్సర్ బి నిగూఢత. రిడిల్ అనగా ఆంగ్లంలో సామెత అని అర్థం, ఆంగ్లంలో జాతీయాలు అని అర్థం, ఆంగ్లంలో పొడుపు కథ అని అర్థం, డి ఏది కాదు. ఆన్సర్ సి ఆంగ్లంలో పొడుపు కథ అనే అర్థం. గూట్లో గుండ్రాయి అర్థం. ఏ సంకటి ముద్ద, బి కనుగుడ్డు, సి పేను, డి పైవన్నీ. ఆన్సర్ ఏ సంకటి ముద్ద. ప్రతీకాత్మకత నిదర్శన. ఏ గవాసీల గడ్డపార, బి కోడిగాని కోడి, సి చిన్న ఇంట్ల చిరుచాప, డి ఏది కాదు. ఆన్సర్ చిన్న ఇంట్ల చిరుచాప. పొడుపు కథలో అంతర్లీనంగా ఇది ఉండవచ్చు. ఏ జాతీయం, బి సామెత, సి నానుడి, డి ఏది కాదు. ఆన్సర్ బి సామెత. ఉపమానం వాచ్యంగాను ఉపమేయం సూచ్యంగాను దేనిలో కనిపిస్తాయి? ఏ సామెతలు, బి జాతీయాలు, సి ఏ మరియు బి, డి పొడుపు కథలు. ఆన్సర్ డి పొడుపు కథలు. జిల్లేడు పువ్వులో జగన్నాథుడు. ఏ చంద్రుడు, బి సూర్యుడు, సి ఆకాశం, డి బృహ బృహస్పతి. ఆన్సర్ ఏ చంద్రుడు. హిందీ భాషలో పొడుపు కథను ఎలా పిలుస్తారు? ఏ ఒగటు, బి విడికలై, సి ప్రవేహిలేక, డి పహేలి. ఆన్సర్ డి పహేలి. Thank you friends.